Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ దీనికి సంబంధించి చాలా చూస్తూనే ఉన్నాం. ఏ రోజైనా సరే ఏం జరుగుతుంది, ఎవరెవరు అరెస్ట్ అయ్యారు ఇప్పటిదాకా, ఇంకా తర్వాత ఎవరు అరెస్ట్ అవుతారు, ఏంటి సంగతి అని. అయితే అన్ఫార్చునేట్గా దీని మీద ఇంకొక కామెంట్ కూడా చేయాల్సి వస్తుంది. ఒక పక్కన ప్రజలు కూడా చాలా క్యూరియాసిటీ తోటి ఏం జరుగుతుంది దీంట్లో అనేది ప్రతిదీ నిశితంగా గమనిస్తున్నారు, కామెంట్ చేస్తున్నారు. తప్పు చేసిన వాళ్ళు జైల్లో పెట్టండి, శిక్ష విధించండి అని చెప్పి, అలాగే వాస్తవాలను కూడా బయటికి తీయండి అని చెప్పి. ఇన్ఫ్యాక్ట్ కాంగ్రెస్ పార్టీ నుంచి షర్మిల కూడా మాట్లాడారు, నేను ఏ పార్టీ, మా కాంగ్రెస్ అనేది ఎవరికి బీ పార్టీ అనేది కాదు, బీ టీమ్ అనేది కాదు, మేము డెఫినెట్గా పోరాడుతున్న ప్రజల పక్షాన. అలాగే లిక్కర్ స్కామ్లో డిజిటల్ ట్రాన్సాక్షన్స్ అనేవి లేకపోవడమే పెద్ద స్కామ్గా కనిపిస్తుంది, అంతకు మించింది ఇంకేముంది, ఆ తర్వాత కల్తీ లిక్కర్ ఇవన్నీ కూడా వస్తాయి. సో ప్రభుత్వం కఠినంగా వీటి మీద చర్యలు తీసుకోవాలి అంటూ ఆవిడ డిమాండ్ చేసింది. అలాగే మిగతా వాళ్ళు చాలామంది మాట్లాడుతున్నారు లిక్కర్ స్కామ్లో ఏం జరుగుతుంది ఏంటి అన్నటువంటిది. అయితే దీని మీద బీజేపీ ఎందుకు సైలెంట్గా ఉంది? ఎందుకు సైలెంట్గా ఉంది? సో స్టేట్ గవర్నమెంట్ చర్యలు తీసుకుంటోంది, మిథున్ రెడ్డిని అరెస్ట్ చేసింది, మిగతా వాళ్ళని అరెస్ట్ చేసింది, ఇంకా జగన్మోహన్ రెడ్డి టార్గెట్గా ఉంది. రేపో మాపో ఆయన ఢిల్లీ వెళ్ళి జంతర్ మంతర్లోనో ఇంకొక అంతర్లోనో వెళ్ళి ధర్నా చేస్తారు, ఇంకోటి చేస్తారు, లేదా ఎవరన్నా కలుస్తారు అన్న ఊహాగానాలు ఇవన్నీ కూడా వెలువడుతున్నాయి, పార్టీ వర్గాల నుంచి మాట్లాడుతున్నారు. మరి ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవ్వాలా, లేదు అరెస్ట్ అయినటువంటి మిథున్ రెడ్డి మీద ఇటు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు జనసేన తరఫున. అంటే పార్టీల పరంగానే చూద్దాం, కూటమి అన్న దాంట్లో పార్టీల పరంగా చూద్దాం. తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ మూడు కూటమిలో ఉన్నాయి. టీడీపీ, జనసేన ఇద్దరు వాళ్ళ అభిప్రాయం చెప్పారు. సో అధికారులు వాళ్ళ పని వాళ్ళు చేశారు. మరి కూటమిలోనే ఉన్నటువంటి బీజేపీకి సంబంధించి ఇటీవలే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఎన్నికైనటువంటి మాధవ్ గారు, ఆయన ఏం మాట్లాడాలా, స్టేట్మెంట్ ఏం రాలేదు. విష్ణుకుమార్ రాజు గారు ఆయన దగ్గర నుంచి రాలా. ఆయన ఏంటంటే ఇక పదవులు కూటమి ప్రభుత్వంలో అందరికీ రావాలి కదా, మాకు ఈ ఉన్నటువంటి దాంట్లో లోకల్ బాడీ ఎలక్షన్స్ వీటికి సంబంధించిన దాంట్లో బీజేపీ ఖచ్చితంగా అధికారం ఇవ్వాల్సిందే అంటూ ఆయన మాట్లాడి, కార్పొరేషన్ చైర్మన్లు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ దాని గురించి ఆయన మాట్లాడారు. కానీ ఏపీ జగన్మోహన్ రెడ్డి గురించి, లిక్కర్ స్కామ్ గురించి ఆయన మాట్లాడాల. 7 డెన్లు, 3,500 కోట్లు బేసిక్గా ఉన్నటువంటిది, అలా మిగతా వాటికి సంబంధించి ఇప్పుడేం మాట్లాడట్లా. మిథున్ రెడ్డి అరెస్ట్కి సంబంధించి కానీ మిగతా వాటి మీద కానీ మాట్లాడట్లా. ఇక పురంధేశ్వరి గారు ఎంపీగా ఉన్నారు, ఆవిడ కూడా ఏం మాట్లాడట్లా. అంటే బేసిక్గా బీజేపీకి సంబంధించినటువంటి నేతలు ఎవరు కూడా ఈ లిక్కర్ స్కామ్ మీద మాట్లాడడం లేదు. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో మరి ఆ రోజు కేజ్రీవాల్ని అరెస్ట్ చేసినప్పుడు లేదా కవితను అరెస్ట్ చేసినప్పుడు బీజేపీ ఏపీ నేతలు, తెలంగాణ నేతలు మొత్తం అందరూ కూడా చాలా వరకు మాట్లాడారు కదా. మరి ఇప్పుడు ఏపీ లిక్కర్ స్కామ్కి సంబంధించి వచ్చినప్పుడు ఎందుకని సైలెంట్గా ఉన్నారు? ఈ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ జరుగుతున్నటువంటి అరెస్టుల మీద ఎందుకని వాళ్ళు వాళ్ళ అభిప్రాయాన్ని కూడా బయటికి చెప్పలేకపోతున్నారు?
ఇది నాకు కూడా చాలా పెద్ద అనుమానంగానే ఉంది. ఇంకో పక్కన ఈ బీజేపీకి సంబంధించినటువంటి అభిమానులు లేదా కార్యకర్తలు కొంతమంది, అది వాళ్ళకి ఆ ఏరియా ఏరియా అని ఏం లేదు, వాళ్ళకి తెలంగాణ, ఏపీ అన్ని వాళ్ళ రాజకీయాలే వాళ్ళకి సంబంధించింది. ఎందుకంటే నేషనల్ పార్టీ అన్నటువంటి ఒక పాయింట్ తోటి, తెలుగు అన్నది లేదు ఇక్కడ, నేషనల్ పార్టీ అన్నటువంటి ఒక పాయింట్ కాబట్టి వాళ్ళు చేశారులే పెద్ద, ఇందులో చేసిందే ఉంది, ఆ రోజు 2014లో బాబు చేయలేదా, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేయలేదా అంటూ ఇంకొక వర్షన్ని తీసుకొస్తున్నారు. గుజరాత్లో ఉండేటువంటి ఇంకో శర్మ గారు ఆయన మాటల్లో ఇంకా వేరే లెవెల్లో ఉంటాయి. వీళ్ళందరూ కోర్ బీజేపీ విత్ ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలు కలిగి ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళు. సో ఇక్కడ నేతలు మాత్రం వీళ్ళని ఎవరు కట్టడి చేయట్లే. కూటమిలో ఉన్నాము, కూటమి మీద మచ్చపడే విధంగా వీళ్ళు మాట్లాడుతున్నారేంటి అన్నది లేదు. వీళ్ళకి మాత్రం ఫ్యాక్ట్సే అక్కడ, 100% ఫ్యాక్ట్సే. వాళ్ళు మాట్లాడేయచ్చు, ఏదైనా మాట్లాడేయచ్చు వాళ్ళు. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ బీజేపీకి సంబంధించి సత్యకుమార్ గారి స్టేట్మెంట్ ఇప్పటిదాకా ఎక్కడ చూడాల ఈ లిక్కర్కి సంబంధించి. అందులోనూ ఆయన వైద్య శాఖ మంత్రి, ఆయన ఇంకా మాట్లాడాలి దీని మీద క్లియర్గా. ఎందుకంటే గత 5 ఏళ్లలో రాష్ట్రంలో ఎంతమంది చనిపోయారు ఈ కల్తీ లిక్కర్ వల్ల, ఎంతమంది చనిపోయారు అన్నటువంటి దాని మీద స్టేట్మెంట్లు ఆయన తెప్పించుకోవాలి. తెప్పించుకొని ఎంత డెన్సిటీ దానికి కేసుకు సంబంధించి ఉంది అనేది ఆయన కూడా వచ్చి ప్రెస్ మీట్ పెట్టాలి, మాట్లాడాలి. బట్ ఆయన నుంచి కూడా పెద్ద స్పందన ఏమి మీడియాలో ఎక్కడ కనిపించలేదు. జనసేన నుంచి చెప్పారు, పవన్ కళ్యాణే చెప్పారు, లిక్కర్ స్కామ్లో పూర్తి స్థాయిలో ఆధారాలు ఉన్నాయి కాబట్టే అరెస్టులు జరుగుతున్నాయి, ఆధారాలు పెట్టుకుని చేశాను తప్పితే ఆధారాలు లేకుండా కక్షపూరితంగా అరెస్టులు చేయడానికి మాదేమి జగన్మోహన్ రెడ్డి సర్కార్ కాదు గతంలాగా, ఇది కూటమి ప్రభుత్వం అని ఆయన చెప్పారు. సో మిగతా వాళ్ళు మాట్లాడింది చూస్తూనే ఉన్నాం. మరి ఎందుకు బీజేపీ నేతలు సైలెంట్గా ఉన్నారు? సెంట్రల్ నుంచి స్టేట్ వరకు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా బీజేపీకి తరఫున ఉన్నటువంటి వాళ్ళు. లావు శ్రీకృష్ణదేవరాయలు లిక్కర్ స్కామ్కి సంబంధించి నేను పార్లమెంట్లో లేవనెత్తుతాను అన్నాడు. ఆయన టీడీపీ ఎంపీ. మరి సీఎం రమేష్ గారు కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, లేదంటే కేంద్ర సహాయ మంత్రిగా ఉన్న వర్మ గారు కావచ్చు, మరి వీళ్ళు ఎందుకని మాట్లాడట్లా దీని మీద? వాళ్ళకు కూడా బాధ్యత ఉంది కదా, ఇగో రాష్ట్రంలో ఇంత జరిగింది, దీని మీద కేంద్ర ప్రభుత్వం కూడా దృష్టి పెట్టాలి, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా రావాలి, దీనికి ఎంత మనీ లాండరింగ్ జరిగిందో ఏంటో అనేది అన్ని కూడా తీయాలి, ఇవన్నీ కూడా చెప్పాలి కదా మాట్లాడడంలా. అలాగే గతంలో రఘురామకృష్ణరాజు గారు హెల్త్ కమిటీలో మెంబర్గా ఉన్నప్పుడు, పార్లమెంటేరియన్గా ఉన్నప్పుడు, ఎంపీగా ఉన్న రోజుల్లో ఇదే లిక్కర్ స్కామ్కి సంబంధించి ఒక 8 మంది బృందాన్ని ఆంధ్రప్రదేశ్కి పంపించారు. పార్లమెంట్ బృందాన్ని 8 మంది బృందాన్ని పంపించారు. వారు వచ్చారు, వెళ్ళారు. దాని వివరాలు ఇప్పటిదాకా రాజుగారికి కూడా తెలియలేదు. సో మరి బీజేపీ నేతలు ఎందుకని మాట్లాడడం లేదు? ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఒకలాగా, ఏపీ లిక్కర్ స్కామ్లో ఇంకొకలాగా, ఏంటిది? ఇదే ప్రశ్న చాలామంది అడుగుతున్నారు. ఎందుకంటే కూటమిలో ఉన్నారు కాబట్టి పదవులు అడుగుతున్నారు, ఇవి కావాలని అడుగుతున్నారు, బాగానే ఉంది.
నిర్ణయాలు తీసుకునేటప్పుడు చెప్పాలంటున్నారు, అది చెప్తారు, అది డౌటే లేదు, అందులో ఎటువంటి అభ్యంతరం కూడా లేదు. మరి ఎందుకు లిక్కర్ స్కామ్ మీద మాట్లాడడం లేదని ప్రశ్నిస్తున్నారు. దీనికి ఏముంటుంది సమాధానం? ఏమై ఉంటుంది మీ సమాధానం? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.